జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు,
జోహార్ జోహార్! జోహార్ జోహార్!
జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా! జై మాదిగా!
జై మాదిగా, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం, జై భీమ్, జై భీమ్,
జై జై మాదిగా! వర్ధిల్లాలి! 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 జై భీమ్! జై భీమ్!
ఈరోజు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సింగాపురం ఇందిరా మేడం గారి యొక్క ఆదేశాల మేరకు నిన్నటి రోజున మా ప్రభుత్వం, మా సీఎం, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి యొక్క ఫలితంగా వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. ఈ వర్గీకరణ బిల్లు మొదటగా చూసినట్టయితే 30 సంవత్సరాల పోరాట ఫలితం, ఎంతోమంది మాదిగ అమరవీరుల త్యాగం. ఒకనాడు మాదిగోళ్ళు అని చెప్పుకునే సిగ్గుపడే పరిస్థితి నుండి ఈరోజు తల ఎత్తుకొని రొమ్ము చూయించి గర్వపడి నేను మాదిగా అని చెప్పుకునే రోజులు తీసుకొచ్చింది మా నాయకుడు, మా జాతి నాయకుడు, మా జాతి యోధుడు మందకృష్ణ మాదిగ గారు. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మాదిగాని మేము రోడ్డు మీద గల్లు ఎగిరేసుకొని తెల్ల చొక్కాలు వేసుకొని ఈరోజు మేము తిరుగుతున్నామంటే అది మందకృష్ణ మాదిగ గారి యొక్క కృషి, ఆయన యొక్క ఫలితం. మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఏర్పడ్డ వెంటనే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చేవెళ్ళ ఎస్సీ డిక్లరేషన్ సభలో ఏ విధంగానైతే హామీ ఇచ్చిండో, ఎస్సీ వర్గీకరణ మేము తప్పకుండా చేస్తామని ఏ విధంగా హామీ ఇచ్చిండో ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ఈరోజు వర్గీకరణ బిల్లు ఆమోదించడం జరిగింది. మా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే యొక్క ఆదేశానుసారం, మా రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారము సుప్రీంకోర్టులో 7 ధర్మాసనంతో కూడినటువంటి బెంచి వర్గీకరణకు అమలు చేయమని తీర్పు రాగానే వెంటనే అసెంబ్లీలో మేము 29 రాష్ట్రాల్లో మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలోనే మేము ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. 2004 వరకు మేము కేవలం 28,000 ఉద్యోగాలు మాత్రమే పొందడం జరిగింది. 24 నుంచి 2008 వరకు వర్గీకరణ ఉన్నందులో కూడా దాదాపుగా ఈ 4 సంవత్సరాల లోపలనే 18,000 ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే వర్గీకరణ వల్ల మేము ఎంత నష్టపోయినాం అనేది అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కేవలం రెండింటికి అన్ని నాయకత్వాలు, అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. ఒకటి ఎంఆర్పిఎస్ పోరాటం మందకృష్ణ గారి నాయకత్వంలో, రెండోది తెలంగాణ ఉద్యమం. అంటే వీటన్నిటికీ కేవలం అందరి మద్దతుతోని ఈరోజు మా యొక్క వర్గీకరణ రావడం జరిగింది. ఈ వర్గీకరణలో భాగంగా ఈరోజు మా యొక్క నాయకురాలు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సింగపురం ఇందిరా గారి మీరు ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులం, కాంగ్రెస్ నాయకులం ఈరోజు వర్గీకరణలో భాగంగా మా మేడంకు, మందకృష్ణ మాదిగ గారికి, ఎంఆర్పిఎస్ నాయకులతో కలిసి మేము ఈరోజు పాలాభిషేకం జరిగింది. ఇది చేయడం మాకు గర్వకారణం, చాలా ఆనందదాయకం.